Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని శ్రీకర్ని డెలివరీ బాయ్గా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా అని అంటుంది. వద్దు, నువ్వు నాపై సింపతి చూపించద్దు అని అంటాడు శ్రీకర్. కానీ జాబ్ చూసుకోవచ్చు కదా బావా అని అంటుంది. నాపై మార్కెట్లో నెగిటివిటీ స్ప్రెడ్ అయింది కాబట్టి నాకెవరూ జాబ్ ఇవ్వడానికి ముందుకు రావటం లేదు. ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో, ఇంట్లో వాళ్ళెవరికి చెప్పొద్దు, నాపై జాలి కూడా పడద్దు అని ఫుడ్ డెలివరీ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శ్రీకర్. ఇంకా అవని పాపం చాలా బాధపడుతూ అమ్మవారి దగ్గరికి వస్తుంది. అమ్మవారి విగ్రహం దగ్గరికి వచ్చి, అమ్మ, నా అత్తింటి పడుతున్న కష్టాలను చూస్తుంటే నా గుండె పగిలిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు, చాలా చాలా దీనమైన స్థితిలో ఉన్నారు. నిజంగా వాళ్ళకి త్వరలోనే మంచి ఉద్యోగాలు దొరికేలా నువ్వే ఎలా అయినా కరుణ చూపించాలమ్మా, కరుణ చూపించాలి అని పాపం అన్నపూర్ణాదేవి విగ్రహానికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటుంది అవని. అప్పుడే సుజాత నరసింహ ఇంటికి వస్తారు. అవని, ఫుడ్ ఆర్డర్ చేసుకున్నావా? ఏమైంది అవని, ఎందుకంత డల్గా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదక్క అని కన్నీళ్ళు తుడుచుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది అవని. ఏమైంది దీనికి, మళ్ళీ ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైనా దీన్ని నొప్పించారో ఏంటో అని పాపం సుజాత అనుకుంటుంది. ఇంకా అలా మార్నింగ్ అవుతుంది. వేదవతి దగ్గరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. వేద, ఇదిగో డబ్బులు అని ఇస్తారు ప్రసాదరావు. అదేంటండి, జీతం ఇస్తారు కదా, ఇలా ఏంటి అని అడుగుతుంది. అంటే ఇది రోజువారీ కావాలని అడిగాను, మన ఇంట్లో సరుకులు అవన్నీ తెచ్చుకోవాలి కదా అందుకే అని అంటారు ప్రసాదరావు. అమ్మ ఇదిగో నా డబ్బులు, ఇదిగోండి అత్తయ్య గారు మా డబ్బులు అని పెద్దిరాజు వాళ్ళందరూ డబ్బులు ఇస్తారు. కానీ కృష్ణప్రసాద్ మాత్రం ఇవ్వడనమాట డబ్బులు. ఏంట్రా కృష్ణబాబు నువ్వివ్వవా అని అడుగుతారు పెద్దిరాజు. అంటే జాబ్ ట్రయల్స్లో ఉన్నాను, నాకు ఇంకా జాబ్ దొరకలేదు అని అంటాడు కృష్ణబాబు. అవునవును నీకు దొరికినట్టే అని మనసులో అనుకుంటారు పెద్దిరాజు. అప్పుడే కరెక్ట్గా డబ్బులన్నీ తీసుకొని ముందు ఈ డబ్బులని ఆ అవని మొహాన కొడతాను, మొన్న క్యారేజ్ తీసుకొచ్చి ఏదో ఉద్ధరిచ్చినట్టు బిల్డప్ ఇచ్చింది కదా అని వేదవతి ఇంకలా అవని దగ్గరికి వెళ్తుంది. అవని అవని అని బయటికి పిలుస్తుంది. అవని సుజాత బయటికి వస్తారు. ఇదిగో డబ్బు, మొన్న మా ఇంటికి క్యారేజ్ తీసుకొచ్చావు కదా, దానికి సంబంధించిన డబ్బు అని అంటుంది. చూడండి, నేను ఎలాంటిది ఆశించకుండా మనస్ఫూర్తిగా మీకు భోజనం పెట్టాను, దాన్ని మీరు డబ్బుతో వెలకడతారా అని అంటుంది అవని. వెలకడతాను, ఎందుకంటే నీకు మా ఇంటికి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి, నువ్వు మా ఇంట్లో నుండి వెళ్ళిపోయావు కాబట్టి. తీసుకో, ఇంకా ఎంత డబ్బు కావాలో చెప్పు, మోహాన కొడతాను అని అంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటుంది అవని. ఏంటి అలా చూస్తున్నావు? ఇప్పుడు మేము ఖచ్చితంగా కష్టపడి బ్రతికే వాళ్ళం. మా ఇంట్లో ఉన్న మగవాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. మా ఆయనకి, మా శ్రీకర్కి పెద్ద ఉద్యోగం వచ్చింది తెలుసా? ఏమండి ఏం ఉద్యోగం చేస్తున్నారో చెప్పండి అని అంటుంది వేదవతి. పాపం ప్రసాదరావు తలదించుకొని చూస్తూ ఉంటారు. శ్రీకర్ నువ్వు కూడా చెప్పురా అని అడుగుతారు. శ్రీకర్ కూడా ఏమి మాట్లాడకుండా చూస్తూ ఉంటారు. ఇంకా సుజాత వాళ్ళు మాట్లాడట్లేదంటేనే అర్థమవుతుంది వాళ్ళకి ఎలాంటి జాబ్ వచ్చిందో. చూడండి అమ్మా పెద్ద మనిషి వేదవతి గారు, మా అవని మంచి మనసుతో తీసుకువచ్చిన తిండిని డబ్బుతో వెలగడుతున్నారు. మీకు ఆ అన్నపూర్ణాదేవి కటాక్షం ఉంటుందా? ఛీ, కావాలంటే ఈ డబ్బుల్ని తీసుకువెళ్ళి నలుగురు బిచ్చగాళ్ళకు వేయండి, వాళ్ళైనా బ్రతుకుతారు. ఈ డబ్బుల్ని మేము ముట్టుకోము, రావే అవని అని లోపలికి తీసుకువెళ్తుంది సుజాత. ఎంత పొగరు అని అనుకుంటుంది వేదవతి. అప్పుడే అర్చన వేదవతి దగ్గరికి వచ్చి, పొగరు కాదండి, ఆత్మాభిమానం. వాళ్ళు మనస్ఫూర్తిగా పెట్టిన దాన్ని డబ్బుతో వెలకట్టడం తప్పు పెద్దావిడ గారు అని అంటుంది వేదవతితో అర్చన. సరే అని లోపలికి వెళ్ళిపోతుంది వేదవతి. ఇది ఇలా ఉండగా అవని గుడికి వచ్చి పాపం చాలా బాధపడుతూ ఇంకా అలా కూర్చొని ఉంటే అప్పుడే అక్కడికి అర్చన వస్తుంది. అవని గారు ఏంటి అలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఏం చెప్తాను, ఇంట్లో వాళ్ళందరూ చాలా కష్టపడుతున్నారు, అదంతా తలుచుకుంటుంటేనే మనసంతా చాలా బాధగా ఉంది అని అంటారు. మీరేమీ బాధపడకండి అవని గారు, వాళ్ళ జీవితం మారాలి అంటే అక్షయ రావాలి, అక్షయ త్వరలోనే వస్తుంది, మీరేమీ బాధపడకండి అని పాపం అర్చన ఓదారుస్తూ ఉంటుంది అవనిని. ఇదంతా దూరం నుండి చూస్తుంది అమ్మవారు భవానీ. చూసి ఖచ్చితంగా ఇప్పుడు వేదవతి జీవితంలో మలుపు తిరగబోతుంది, హిమాలయాల నుండి సిద్ధేశ్వర స్వామి రాబోతున్నారు అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు అమ్మవారు భవానీ. ఇది ఇలా ఉండగా వేదవతి అలా ఇంకా కూరగాయలు కొనుక్కొని తిరిగి ఇంటికి వస్తూ ఉంటే కొంతమంది ఇంకా అలా కొన్ని బండిపై వస్తారు. వచ్చి తన మెడలో ఉన్న పుస్తెల తాడిని లాక్కొని వెళ్ళిపోతారు. పసుపు తాడికి ఉన్న ఆ సూత్రాలని కూడా ఇంకా లాక్కొని వెళ్ళిపోతారు దొంగలు. రేయ్ ఆగండ్రా అని చెప్పి వేదవతి పరిగెడుతున్నా వాళ్ళు ఆగకుండా వెళ్ళిపోతారు. వేదవతి కింద పడిపోతుంది. ఇంకా అందరూ వచ్చి వేదవతిని పైకి నించోపెడతారు. వేదవతి చాలా బాధపడుతూ ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా వెంటనే అక్షయ వేదవతిని గమనిస్తుంది. పెద్దవిడి గారు ఏమైందండి, మీ మెడలో ఉన్నా అని అంటారు. ఎవడో దొంగ లాక్కొని పారిపోయాడు అని ఏడుస్తూ ఉంటుంది వేదవతి. అయ్యో మీరేం బాధపడకండి, పసుపు కొమ్ము కట్టుకోండి అని అంటుంది. ఇంకా పసుపు కొమ్ము కట్టుకుంటుంది వేదవతి. ఎందుకు మాకీ కష్టాలు, ఎందుకు మాకీ కన్నీళ్ళు? ఆ అవని చేసిన నిర్వాకానికి, ఆ అవని చేసిన శిక్షకి మాకా దేవత మాకు శిక్ష వేస్తుందా? అసలు నేనేం తప్పు చేశాను అని ఏడుస్తూ ఉంటుంది వేదవతి. పెద్దావిడ గారు, మీరు ఏం తప్పు చేశారో మీకు ఇంకా తెలియటం లేదా? సరే నేను చెప్తాను వినండి. మీకు అప్పట్లో ఏం చెప్పారు? సిద్ధేశ్వర స్వామి గారు ఏం చెప్పారు మీకు? అవనికి పుట్టబోయే మొదటి సంతానం మీ జాతకం కలిగి ఉంటుంది. అలాంటి అమ్మాయే ముక్కు పుడకకి అర్హురాలని, తనే మీ వారసురాలని చెప్పారు. కానీ మీరేం చేశారు? అవని గారు అవమానించారు. డిఎన్ఏ రిపోర్ట్లనే ఒక వాటిని మీరు వాడి డిఎన్ఏ రిపోర్ట్లో ఉన్నది నమ్మి అవని గారు తప్పు చేశారని ఇంటి నుండి బయటికి గెంటేశారు. పాపం అక్షయ అనరాని మాటలు అని తను వెళ్ళిపోవడానికి కారణమయ్యారు. కానీ ఒక్కటి చెప్తున్నాను వేదవతి గారు, ఒకవేళ నిజంగా అవని గారు తప్పు చేస్తే అమ్మవారు అవని గారి దగ్గరికి ఎందుకు వెళ్తుంది? ఒక్కసారి అక్షయ స్థానంలో ఉండి ఆలోచించండి. చిన్నప్పటి నుండి తను ఇంటికి దూరంగా ఉంది. పుట్టడమే ఒక గుడిలో తన పుట్టుక జరిగింది. అలాంటిది అమ్మకి నాన్నకి అయిన వాళ్ళకి దూరంగా 5 ఏళ్ళు బ్రతికింది. అలాంటి పాపకి సడన్గా వాళ్ళ అమ్మ నాన్న కనిపించారు. తన అమ్మ నాన్నకి దగ్గరయ్యి వాళ్ళ లాలన పాలన చూసుకొని వాళ్ళని ప్రేమగా దగ్గరకు తీసుకుందాం అనుకునేసరికి మళ్ళీ గుదిబండల ఇంతటి పెను ప్రమాదం తనని వెంటాడింది. అలాంటప్పుడు తన మనసు ఏమనిపిస్తుంది, ఏమని తోస్తుంది? మీరన్న సూటిపోటి మాటలు ఆ చిన్న వయసుకి తనకేమర్థమవుతాయి? తను చనిపోవాలనే నిర్ణయాన్ని ఎందుకు తీసుకుంటుంది అని అడుగుతుంది అర్చన. ఒక్కసారిగా వేదవతి అర్చన మాటలకి షాక్ అయిపోతుంది. ఇంకా వేదవతి అలా అక్కడి నుండి వెళ్ళి అమ్మవారి ఫోటో వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ, అక్షయ్ విషయంలో నేను తప్పు చేశానా? నిజంగా తప్పు చేశానా అని అలా ఇంకా అక్షయ్ గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది వేదవతి. కరెక్ట్గా అప్పుడే ప్రసాదరావు, శ్రీకర్ వాళ్ళు ఇంటికి రీచ్ అవుతారు. ప్రసాదరావుకి ఫోన్ వస్తుంది. హలో అని అంటారు. హలో ప్రసాదరావు అని అంటారు సిద్ధేశ్వర స్వామి. స్వామి మీరా? మీకోసమే మేము ఎప్పటి నుండో చూస్తున్నాం, మీరు మా ఇంటికి రావాలి స్వామి అని అంటారు. నేను మీ ఇంటి ముందే ఉన్నాను ప్రసాదరావు, కానీ మీ ఇంటికి ఇక్కడ సీల్ వేసి ఉంది, అందుకే అర్థం కాక నీకు ఫోన్ చేశాను అని అంటారు సిద్ధేశ్వర స్వామి.
అంటే మేము ఆ ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది, మిమ్మల్ని మేము తీసుకువస్తాం అని ఇంకా అలా ఆటోలో వెళ్తారు శ్రీకర్ ప్రసాదరావు. ప్రసాద్, ఏంటిదంతా, మీరేంటి ఇలా ఉన్నారు అని అడుగుతారు సిద్ధేశ్వర స్వామి. మీకు జరిగిందంతా చెప్తాను స్వామి, రండి అని ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకువెళ్తారు సిద్ధేశ్వర స్వామిని. అవని సుజాత కూడా బయటికి వచ్చి సిద్ధేశ్వర స్వామి రావడం చూస్తారు. ఇంకా అలా సిద్ధేశ్వర స్వామి ముందుగా అవని వైపు చూస్తారు. అవని వెళ్ళి సిద్ధేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకుంటుంది. జై భవ. అమ్మ అవని, నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది నీ మానసిక సంఘర్షణ ఎంత ఉందో. అమ్మవారు నీ వెంట ఉందని కూడా అర్థమవుతుంది. నీకు ప్రతి పనిలో విజయం కలుగుతుంది, మనోవాంఛ పరిసిద్ధిరస్తు అని ఇంకా ఆశీర్వదిస్తారు. వేదవతి జలసుగా ఫీల్ అవుతుంది. స్వామి, మీరు తన దగ్గరికి వెళ్ళకూడదు, మా దగ్గరికి రావాలి అని అంటారు. ఏంటి, మీ దగ్గరికి రావాలా? ఎందుకు? అయినా మీరు అవని వేరు వేరు ఇంట్లో ఎందుకు ఉంటున్నారు అని అడుగుతారు. ఇంకా వెంటనే స్వామి అంటే అని చెప్పేలోపు ఇంకా అలా స్వామీజీ కూర్చొని మొత్తం ఇంకా అంతా సెట్ చేసుకుంటారు. పల్లెంలో ఇంకా కుంకుమ వేసి తన దివ్య దృష్టితో చూసేసరికి అందులో క్లియర్గా అవనిని వేదవతి వాళ్ళ ఇంట్లో నుండి గెంటేస్తున్నట్టు ఉంటుంది. ఎందుకు గెంటేశారు? అవని తప్పు చేసిందని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతున్నారా అని అడుగుతారు సిద్ధేశ్వర స్వామి. అవును, ఆ డిఎన్ఏ రిపోర్ట్స్లో క్లియర్గా అక్షయ అవని కూతురని, శ్రీకర్ కూతురు కాదని తేలింది. అది మాత్రమే కాదు, తను ఆ సత్యతో చాలా చనువుగా ఉంటుంది అని అంటారు వేదవతి. చూడు వేదవతి, చనువుగా ఉన్నంత మాత్రాన వాళ్ళు తప్పు చేసినట్లు కాదు. అవని చాలా మంచిది. నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళి వెతికినా అవని లాంటి గొప్ప మహాసాధ్వి, మంచి మనసున్న అమ్మాయి, భూదేవి అంత ఓర్పున్న అమ్మాయి నీకు ఎక్కడా కనిపించదు. అలాంటి అవనిని, అలాంటి మహాపతివ్రతని నువ్వు అవమానించావు, అనుమానించావు, తన తాళినే శంకించావు. అది మాత్రమే కాదు, అమ్మవారిని అహంకారంతో వదులుకున్నావు అని అంటారు సిద్ధేశ్వర స్వామి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. స్వామి, ఈ విషయం మీకు అని అంటుంది. నా దివ్య దృష్టితో నేను అంతా చూశాను, నేనంతా తెలుసుకున్నాను. చూడు వేదవతి, ఆ తాళపత్ర గ్రంథాల్లో రాసినట్టు నీ నక్షత్రంతో నీ జాతకంతో పుట్టిన నీ మనవరాలు అక్షయ మాత్రమే నీ ఇంటికి మళ్ళీ సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని తీసుకువస్తుంది. ఇంకా అది తీసుకురావడం ఎవ్వరి వల్ల కాదు. కాబట్టి అక్షయ ఎక్కడున్నా మీరు అక్షయని వెంటనే తిరిగి ఇంటికి తీసుకురావాలి. అది మాత్రమే కాదు, అవని తప్పు చేసిందని నువ్వు బలంగా నమ్ముతున్నావు కదా అని అంటారు.
ఇంకా కొన్ని మంత్రాలు చదువుతారు సిద్ధేశ్వర స్వామి. చదవగానే అలా అక్కడికి నాగమ్మ చిలకమ్మ వస్తారు. అవని, స్వామి నా కూతురు ఎక్కడున్నా నాకు తెలియాలి స్వామి అని అంటుంది. అమ్మ అన్ని పనులు త్వరలోనే అవుతాయని చెప్పి ఇంకలా మంత్రం వేస్తుంటే అప్పుడే కరెక్ట్గా అలా చిలకమ్మ ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్స్ని తీసుకువస్తుంది. తీసుకువచ్చి వేదవతి దగ్గర పెట్టేసి వెళ్ళిపోతుంది. ఒకసారి వాటిని తెరిచి చూడు అని అనేసరికి ఇంకలా ఓపెన్ చేసి చూస్తే అందులో ఒరిజినల్ రిపోర్ట్స్ ఉంటాయి. అవని ఎలాంటి తప్పు చేయలేదని శ్రీకర్ క్లియర్గా శ్రీకర్ కూతురే అక్షయ అని ఆ రిపోర్ట్స్లో ఉంటుంది. ఒక్కసారిగా వేదవతి కన్నీళ్లతో అవని దగ్గరికి వస్తుంది. అవని, నేను చాలా తప్పు చేశాను, పాపం చేశాను, నీ విషయంలో ఎంతో ఎంతో ఘోరం చేశాను, నీ కూతుర్ని నీకు దూరం చేశాను, నన్ను క్షమించమ్మా అని కన్నీళ్లతో వేడుకుంటుంది. అత్తయ్య, ఇప్పటికైనా మీరు నిజాన్ని తెలుసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని పాపం కన్నీళ్ళు తుడుచుకుంటుంది అవని. ఇంకా శ్రీకర్, అవని నేను నీకు చేసిన అనుమానాలకి అవమానాలకి నేను నీ కాలు పట్టుకోవాలని అంటారు. వద్దు, మీరు అలా చేయొద్దు, నాకు మీరెవ్వరన్నా అభిమానమే కానీ మీపై ఎలాంటి ప్రత్యేక కోపం నాకు లేదు. కాబట్టి మీరు అందరూ కలిసి అక్షయ్ని వెతకాలి, నేను వెతుకుతాను, అక్షయ్ పుట్టినరోజు కల్లా నా ఇంటికి రావాలి అని అంటుంది. నా కూతుర్ని వెతికే బాధ్యత నాది అని ఇంకా అలా శ్రీకర్ వాళ్ళందరూ కలిసి అక్షయ్ని వెతకడానికి ప్రయత్నిస్తారు. అప్పుడే సిద్ధేశ్వర స్వామి చూస్తూ ఉంటారు అక్షయ వైపు. అమ్మ అక్షయ అని అక్షయ్ దగ్గరికి వెళ్తారు. స్వామీజీ, మీకు నా గురించి తెలిసిన నిజం చెప్పలేదు, నేను రూపాన్ని నా పుట్టినరోజు మార్చుకుంటాను స్వామి అని అంటారు. చూడమ్మా, నువ్వు నీ అమ్మని నాన్నని కలుపుకున్నావు, నిజంగా ఇలా ఉండి నీ నాన్నమ్మ మనసుని మార్చావు, నీకు ఎప్పుడూ దేవుడు చల్లగా చూస్తాడు, ఇంకా నీ విషయంలో నీకు ఎలాంటి కష్టాలు ఉండవమ్మా అని ఇంకా అలా దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతారు సిద్ధేశ్వర స్వామి. అలా ఇంకా రోజు గడుస్తూ ఉంటాయి. అవని వాళ్ళు కూడా ఇంకా హ్యాపీగా వేదవతి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారనమాట. వేదవతి వాళ్ళు అవని వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. అందరూ సంతోషంగా ఉంటారు. అక్షయ్ని ఎలా అయినా కది పెడతానని చెప్పి శ్రీకర్ అవనికి మాటిస్తూ ఇంకా మొత్తం వెతుకుతుంటే పుట్టినరోజు వచ్చేస్తుంది. అక్షయ బర్త్డే రోజు వచ్చేసరికి అక్షయ అలా అవనిని హక్ చేసుకొని వెళ్ళొస్తానమ్మా, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇదేంటి అర్చన కొత్తగా మాట్లాడుతుంది అని చెప్పి ఇంకా గమనిస్తుంది అవని. అలా ఇంకా వెళ్తుందనమాట. వెళ్ళి వెంటనే ఇంకా అలా అమ్మవారి భవానీ చేత మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కరించుకుంటే క్లియర్గా పాత అక్షయలా మారిపోతుంది అర్చన. ఇంకా అక్షయ అలా నడుచుకుంటూ తిరిగి వస్తూ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శ్రీకర్ వేదవతి ఇద్దరు అక్షయ్ దగ్గరికి వెళ్ళి, అమ్మ అక్షయ, నేను చాలా చాలా తప్పు చేశానమ్మా, నీ విషయంలో చాలా మాట్లాడినాను, నన్ను క్షమించమ్మా అని అంటారు. నాన్నమ్మ అని పాపం హక్ చేసుకుంటుంది. అలా వెంటనే తనైతే ఇంకా అలా హక్ చేసుకొని హ్యాపీగా బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటుంది. అప్పుడే సత్య అవని వాళ్ళ ఇంటికి వస్తారు. అవని, నేను నీకు ప్రామిస్ చేశాను గుర్తుందా, వేదవతి వాళ్ళ ఆస్తులన్నీ తిరిగి తీసుకువస్తానని. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఫైల్ చేసి వాదించాను. And the good news is త్వరలోనే వీళ్ళ ఆస్తులన్నీ వీళ్ళకి వచ్చేస్తాయి. ఇదిగోండి, కావాలంటే ఈ డాక్యుమెంట్స్ చూడండి అని డాక్యుమెంట్స్ చూపిస్తాడు. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సారీ, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను అని అంటాడు శ్రీకర్. నోనో, సారీ చెప్పొద్దు, ఎందుకంటే జరిగింది ఏదైనా మన మంచికే అని అనుకోవాలి. ఇప్పటి నుండైనా అవనిని ప్రేమగా జాగ్రత్తగా చూసుకో అని చెప్పి సత్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అలా అవని శ్రీకర్ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది. వేదవతి కూడా ఇంకా మేళ తాళాలతో అలా అమ్మవారి ముక్కు పుడకని సమర్పిస్తుంది అక్షయకి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.